ఇది మహానాడు కాదు సార్, ఇది ఇది మహానాడు కాదు, ఇది దగానాడు.
హ్మ్.
ఇది మహానాడు కాదు, ఇది కపటనాడు. ఇది మహానాడు కాదు, ఇది వెన్నుపోటు నాడు సార్.
హ్మ్.
ఎందుకు చెప్తున్నా అంటే సార్, నిన్నటి నుంచి నేను చూశాను సార్, సిగ్గు లేకుండా సార్.
హ్మ్.
నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే పరుషంగా మాట్లాడినా నిజమే మాట్లాడారు సార్.
హ్మ్.
సిగ్గు లేకుండా ఇంకా అదే అబద్ధాలు సార్. అసెంబ్లీ సాక్షిగా నిజాలు ఒప్పుకుంటారు, బయట బహిరంగ సభల్లో మాత్రం అవే అబద్ధాలు. ఎంతకాలం ఆంధ్ర ప్రజలకు అబద్ధాలు చెబుతాం మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు? కొంచెమైనా మనస్సాక్షి ఉండాలి కదా. మళ్ళీ చెప్తున్నాడు సార్, నిన్న పది లక్షల కోట్ల వారసత్వ అప్పు, లక్ష ఇరవై వేల కోట్ల బిల్లులు పెండింగ్ లో వచ్చాయంట సార్. మరి అది నిజమా? లేకపోతే మరి మీరు బడ్జెట్ లో పెట్టింది ఇది నిజమా? ఈ మేము బడ్జెట్ లో పెట్టింది తప్పుడు కాగితం, ముడి తుడుచుకోవడానికి కూడా పనికిరాదు. మా పయ్యావుల కేసు ఒక పనికి మాలినోడు, మా ప్రిన్సిపల్ సెక్రటరీలో పనికి మాలినోళ్ళు, మేము పెట్టిన బడ్జెట్ మొత్తం అబద్ధాల కుప్ప.
అయ్యయ్యో! రైట్. రైట్. ఆ!
ఇది టిష్యూ పేపర్ కన్నా దారుణం, టాయిలెట్ పేపర్ కన్నా దారుణం. మేము చెప్పిందే నిజం, అసెంబ్లీలో చెప్పింది మేము అబద్ధం అని చెప్పి ఒప్పుకోండి. లేకపోతే మహానాడు సాక్షిగా మీరు చెప్పేది అబద్ధం అని ఒప్పుకోండి. ఎంతకాలం? ఏడాది అయింది. చరిత్రలో ఏనాడు లేని విధంగా లక్ష యాభై వేల కోట్ల పైచిలుకు అప్పు కేవలం ఏడాదిలో చేసి రాష్ట్రాన్ని అప్పుల కుప్పలా మార్చే చంద్రబాబు నాయుడు ఈ రోజు వచ్చి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పది లక్షల కోట్లు వారసత్వ తప్పండి సార్.
హ్మ్. యెస్.
సిగ్గుండాలి కదా సార్ కొంచెమన్నా. డెబ్బై ఐదు సంవత్సరాల వయసు, నాలుగు సార్లు ముఖ్యమంత్రి, ఎంత నిస్సిగ్గుగా అబద్ధాలు మాట్లాడతారా? నేను ఛాలెంజ్ విసురుతున్నాను సార్ చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి. పది లక్షల కోట్ల అప్పు ఎక్కడా?
హ్మ్.
మీ బడ్జెట్ పేపర్స్ తీసుకుని రండి, బహిరంగ చర్చ చేద్దాం. మీరు చెప్పింది అబద్ధం అని మేము నిరూపిస్తాం. నిరూపిస్తే మీరు రాజీనామాకు సిద్ధమా? నేను అడుగుతున్నాను సార్. ఇంకోటి, బిల్లులు పెండింగ్ అంట సార్. మరి ఇదేంటి సార్, చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పుడు మాకు వారసత్వం ఇచ్చిపోయింది
ఎంత ఇచ్చిపోయారు?
అరవై ఏడు వే అరవై మూడు వేల ఏడు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు సార్.
ఓహ్! బానే ఇచ్చారే.
సెక్టార్ వైజ్, ఏ ఏ సెక్టార్లో.
హ్మ్. హ్మ్.
మరి మరి మీరు మా మీద పెట్టిపోయింది ఏంటి సార్? మీలాగా మేము డబ్బులు లేవు, ఖజానా ఖాళీగా ఉంది, విధ్వంసం జరిగిపోయింది, కోవిడ్ వచ్చింది అని చెప్పేసి దొంగ నాటకాలు ప్రజలకు వెన్నుపోటు పడవలేదే.
హ్మ్. <clears throat> ఓకే.
దమ్మున్న మగాడిలా జగన్మోహన్ రెడ్డి గారు, దమ్మున్న పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట తూచా తప్పకుండా సంక్షేమం చేసింది.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన ప్రభుత్వం నుంచి చేసిన అప్పు రెండు లక్షల నలభై వేల కోట్లుంటే కార్పొరేషన్లకు సంబంధించి చేసినటువంటి అప్పు లక్ష ఐదు వేల కోట్లు. మొత్తంగా వెరసి ఆయన ఐదేళ్ల పాటు చేసినటువంటి అప్పు మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు. ఇది సాక్షాత్తు లెటర్ హెడ్ మీద ఈరోజు వైసీపీ ఎమ్మెల్యేలు అడిగినటువంటి ప్రశ్నలకి ఆర్థిక మంత్రి గారు సమాధానం చెప్తూ deputy secretary secretary to the government అని చెప్పేసి కింద సంతకం పెట్టి మరి వాళ్ళు ఈ ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. మరి.